స్టార్ట్ అవబోతుంది.
Quý khách không hút thuốc, bao gồm thuốc lá điện tử trên máy bay.
Smoking is not permitted whilst on board, including electronic cigarettes.
Safety precautions గురించి ఇలా మానిటర్లో ఎక్స్ప్లెయిన్ చేయడం బాగుంది, కొంచెం డిఫరెంట్గా, బోర్ కొట్టకుండా, రెగ్యులర్ విధానంగా కాకుండా మనం బ్యాగేజ్లు ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని ఒక చిన్న షార్ట్ ఫిలిం చేసి చూపించారు. This is nice.
హైదరాబాద్లో మంచిగా వాన పడుతుంది. మన flight about to take off. సేఫ్గా టేక్ ఆఫ్ అయ్యి సేఫ్గా ల్యాండ్ అవ్వాలనుకుంటున్నాం. వర్షం అయితే మాత్రం దంచవతలేస్తుంది.
మీకు టేక్ ఆఫ్ అయ్యేది మొత్తం చూపిద్దాం అనుకున్నాను, కానీ ఈ వర్షం వల్ల నాకు ఆ గ్లాస్ మొత్తం వాటర్ కొట్టేసి.